Rayadurgam మండలంలో ప్రసిద్ధి చెందిన మల్లాపురం పరిధిలోని శ్రీ విప్రమలై లక్ష్మీ నరసింహస్వామి మాలదారుల శ్రీముడి కార్యక్రమం బుధవారం ఉదయం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రాయదుర్గం పట్టణంలోని ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో రామ్మూర్తి స్వామీజీచే శ్రీముడి భక్తుల తలపై ఉంచి పాదయాత్రను ప్రారంభించారు. 40 మంది మాలదారులు 48 రోజుల పాటు సంపూర్ణ మండల దీక్ష నిర్వహించి నేడు చంద్రదర్శనం అనంతరం దీక్ష విరమణ చేయనున్నారు. ఈ శ్రీముడి కార్యక్రమాన్ని తిలకించేందుకోసం వందలాది మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చారు. రాయదుర్గం పట్టణంలో పాదయాత్ర ఊరేగింపుగా వినాయక కూడలి, లక్ష్మీ బజార్ మీదుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు కొనసాగింది. ప్రతి ఏడాది మాఘ పౌర్ణమి రోజున మాలలు ధరించి 48 రోజులు దీక్ష చేపట్టి 48 రోజుల తర్వాత ఉగాది మరుసటి రోజున ఈ దీక్ష విరమణ చేయడం ఆనవాయితీగా వస్తోంది. గత 18 ఏళ్లుగా ఈ కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు రామ్మూర్తి స్వామీజీ తెలియజేశారు.
ಮಹಾಲಕ್ಷ್ಮೀ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಕ್ಷೀರಸಮುದ್ರರಾಜತನಯಾಂ ಶ್ರೀರಂಗರಾಮೇಶ್ವರೀಂ ದಾಸೀಭೂತಾ ಸಮಸ್ತ್ರೇಣ ತಾಂ ಲೋಕೈಕದೈವ ಅಂಕುರಾಂ ಶ್ರೀಮನ್ ಓಂ నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
పూజాంజ కరిష్యే భూలీలాస్వేద వెంకటేశ్వర.
Lakshmi Ramana Govinda.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
చేసుకోండి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీ నృసింహస్వామి. శ్రీమతే రామానుజాచార్యాయ నమః. భగవద్బాంధవులకు ఈరోజు దివ్యమైనటువంటి నూతన క్రోధినామ సంవత్సర ఉగాది శుభాశీస్సులందరూ అందజేస్తూ, రాయదుర్గం సమీపంలో ఉన్నటువంటి విప్రకల్లు లక్ష్మీ నవనారసింహస్వామి సాన్నిధ్యంలో లక్ష్మీ నవనారసింహస్వామి కళ్యాణోత్సవం రోజున ప్రారంభమైనటువంటి మాలధారణ మండల పూజా నిమిత్తార్థంగా 48 రోజులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ, ఈ 48వ రోజైనటువంటి యొక్క నూతన సంవత్సర ద్వితీయ రోజైనటువంటి ఈ దినమున మన గ్రామ కలియుగ దైవమైనటువంటి ప్రసన్న వెంకటరమణ స్వామి సాన్నిధ్యములో విశేషమైనటువంటి యొక్క ఫలపంచామృత అభిషేకాదులను నిర్వహిస్తూ, మాలధారణ చేసినటువంటి యొక్క భక్తాదులందరూ కూడా ఆ మాలధారణలో ఒక రెండు టెంకాయ పూర్ణ కుంభమైనటువంటి వస్తువులు ఉన్నవి. అందులో ఒకదానిలో తేనె, మరొకదానిలో నెయ్యి. నెయ్యి అమ్మవారికి అభిషేకాన్ని అర్పిస్తారు, తేనెను నారసింహునికి అర్పిస్తారు. ఇక్కడ నుండి శ్రీహరి ముడిని శిరస్సుపై దాల్చుకొని గ్రామ ప్రదక్షిణ అంటే ఈ ఆలయ ప్రదక్షిణ చేసుకుని పురవీధుల్లో ఊరేగింపుగా వెళ్ళి నారసింహ క్షేత్రాన్ని చేరుకుంటూ అక్కడ మెట్ల పూజను ఆరాధిస్తూ ఆ తర్వాత స్వామివారికి అభిషేకాదులను చేసి సాయం సంధ్య చంద్రదర్శనానికి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ మరి సంజీవి పక్షిని దర్శిస్తూ తల్లిదండ్రులను పూజిస్తూ మాల విరమణ జరిగేటువంటి యొక్క కార్యక్రమం ఈ నూతన సంవత్సరానికి ఈ ప్రారంభోత్సవము ప్రారంభమవుతుంది.
పోయిన సంవత్సరంలో ప్రారంభమైనటువంటి యొక్క కార్యక్రమం 48 రోజులు అఖండంగా అనుష్ఠానము సాన్నిధ్యములోనే అక్కడ ఉన్నటువంటి యొక్క లక్ష్మీనారసింహస్వామి యొక్క సన్నిధిలోనే ఉంటూ ఈరోజు శ్రీహరిముడిని విరమిస్తారు. జై శ్రీమన్నారాయణ.
ఎన్ని సంవత్సరాలుగా ఇలా జరుగుతోంది?
ఇది 19వ సంవత్సరం, ఇప్పుడు 18వ సంవత్సరం అయిపోతుంది. ఇది సంవత్సరము ఈ 18వ అష్టాదశి అనేటువంటి యొక్క ప్రయుక్తంగా ఉన్నటువంటి యొక్క ఈ సంవత్సరము అయిపోగా మళ్ళీ ప్రతి వర్షము కళ్యాణోత్సవం రోజున ఆ స్వామివారి కళ్యాణ పూర్వకమైనటువంటి చిహ్నంగా ఆ భగవంతుడు కళ్యాణం అనగా భగవంతుడు ఆ దేవీ దేవేరుల యొక్క అనుగ్రహముతో పుట్టినటువంటిదే ఈ జగత్తు. చతుర్దశ భువనాలు, 84 లక్షల జీవరాశులు కూడా ఆయన నుంచి సృష్టింపబడ్డాయి. కాబట్టి అలాగే మండల ధారణ అనేటువంటిది స్వామివారి యొక్క కళ్యాణోత్సవం రోజు ప్రారంభమవుతుంది. నూతన సంవత్సర ద్వితీయ రోజున గ్రామ ప్రథమ దేవాలయమైనటువంటి బ్రహ్మోత్సవానికి ప్రథమ క్షేత్రమైనటువంటి యొక్క ప్రసన్న వెంకటరమణ స్వామి యొక్క సాన్నిధ్యములో విశేష అభిషేకాదులు, ఫలపంచామృత అభిషేకాదులు చేసుకొని ఇక్కడ పూజా కైంకర్యము చేసుకొని శ్రీహరిముడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని శిరస్సున దాల్చుకొని పురవీధుల్లో ఊరేగింపుగా వెళుతూ ఆ కార్యక్రమం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.